Welcome back to my channel M N INFO. ఈరోజు మనం jayageetham పాఠం యొక్క textual grammar నేర్చుకుందాం. చదవడం, వ్యక్తపరచడం. ఆ గేయం ఆధారంగా ప్రాస పదాలు గుర్తించి రాయండి. మనం గేయం చదువుకున్నాం కదా, ఆ గేయంలో ప్రాస పదాలు ఎక్కడున్నాయో అవి గుర్తించి రాయమన్నాడు. శోధించి, నదిగమించి, రాజ్యానికి, ధర్మానికి, పుట్టి, పెట్టి. ఆ కింది సంభాషణ చదవండి అన్నాడు. ఇక్కడ ఒక కొంత సంభాషణ ఇచ్చాడు. ఆ సంభాషణ మనం చదివిన తర్వాత దానికి సంబంధించిన కొన్ని ప్రశ్నలు ఇచ్చాడు. ఆ ప్రశ్నలకు మనం ఆన్సర్ చేద్దాం. ఇందాక సంభాషణ చదివారు కదా, ఆ సంభాషణకు సంబంధించిన ప్రశ్నలు ఇవి. కింది వాక్యాలు చదవండి, సంభాషణ ఆధారంగా ఎవరు ఎవరితో అన్నారో రాయండి. ఫస్ట్ క్వశ్చన్, నేను గురువుగారు. జవాబు, నేను గురువుగారు మీ శిష్యుడు మోహన్ని అని ఎవరన్నారు? మోహన్ అన్నాడు. రెండో ప్రశ్న, చేపల వేటకు తీసుకువెళ్ళేవాళ్ళం అని ఎవరన్నారు? చేపల వేటకు తీసుకువెళ్ళేవాళ్ళం అని అమ్మ అన్నది. మూడు, గుర్తుపట్టలేకపోయాను. గుర్తుపట్టలేకపోయాను అని ఎవరన్నారు? ఉపాధ్యాయుడు అన్నాడు. మా ఇంటికి ఎన్నిసార్లు వచ్చా వచ్చేవారో మా ఇంటికి ఎన్నిసార్లు వచ్చేవారో అని ఎవరన్నారు? అమ్మ అన్నది. ఐదు, మిగిలిన పిల్లలకు కూడా నువ్వే ప్రేరణ కావాలి అని ఎవరన్నారు? మిగిలిన పిల్లలకు కూడా నువ్వే ప్రేరణ కావాలి అని ఉపాధ్యాయుడు అన్నాడు. ఈ కింద కవితను చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి అన్నాడు. కింద ఒక కవిత ఇచ్చాడు. ఆ కవితకి సంబంధించిన కొన్ని ప్రశ్నలు కింద ఇచ్చాడు, దానికి సమాధానం రాయమన్నారు. విద్య కొ విద్య కొరకు కదిలిరా, ఆత్మగౌరవంతో కఠిన దీక్షతో జ్ఞాన సంపదలు సేకరించుకో, విద్య లేనిదే జీవితం వృధా, ఆనంద జీవనం విద్యతోనే కదా, సోమరిగా గడపవద్దు, విద్య కొరకు కదులు ముందు, మన మన బిడ్డలను చదివిద్దాం, బ్రతుకు చక్కదిద్దుకుందాం, సువర్ణ అవకాశం ఒకటి నీ ముందున్నది తెలుసుకో, విద్య కొరకు కదిలిరా. ఈ కవిత చదివాం కదా, కవి కవితకి సంబంధించిన కొన్ని ప్రశ్నలు కింద ఇచ్చారు, అవేంటో చూద్దాం. మొదటి ప్రశ్న, మనం జ్ఞాన సంపదను ఎలా సం సేకరించుకోవాలి? మనం జ్ఞా జ్ఞాన సంపదను విద్యతో సేకరించుకోవాలి. రెండో ప్రశ్న, మనం ఏ విధంగా గడపకూడదు? జవాబు, మనం సోమరిగా గడపకూడదు. మూడు, సువర్ణావకాశం అంటే ఏమిటి? జవాబు, సువర్ణావకాశం అంటే బంగారం లాంటి అవకాశం, అంటే మంచి అవకాశం అని అర్థం. నాలుగు, ఈ కవిత దేని గురించి చెబుతున్నది? జవాబు, ఈ కవిత విద్య గురించి చెబుతున్నది.
పదజాలం. ఆ గేయం చదవండి, కింది పదాలు అర్థాలు జతపరచండి అన్నాడు. కింద మనం గేయం చదివాం కదా, ఆ గేయంలోని కొన్ని పదాలు ఇచ్చాడు, దానికి అర్థాలు ఇటు పక్క ఇచ్చాడు, జతపరచాలన్నమాట. ఫస్ట్ది ఒకటోది సంవిధానం. సంవిధానం అంటే రాజ్యాంగం అని అర్థం. ఊ రాజ్యాంగం. రెండు తథాగతుడు. తథాగతుడు అంటే బుద్ధుడు. మూడు వేదాంతం. వేదాంతం అంటే ఉపనిషత్తులు. ఆ. నాలుగు యోద్ధ. యోద్ధ అంటే వీరుడు, వీరుడా అని అర్థం, వీరుడు. ఈ. ఐదు సూరి. సూరి అంటే పండితుడు. ఆ. ఆ. ఈ కింది పదాలు చదవండి, పదాలకు సొంత వాక్యాలు రాయండి అని అన్నాడు. మనం సొంత కింద కొన్ని పదాలు ఇచ్చారు, వాటికి మనం సొంత వాక్యాలు రాయమన్నారు. మొదటిది సూర్యుడు. మనం సొంత వాక్యాలు మనకు నచ్చినట్టు ఏ విధంగానైనా రాసుకోవచ్చు. మనకి సూర్యుడు ఫస్ట్ సూర్యుడు. సూర్యుడికి సొంత వాక్యం నవగ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతాయి. రెండు భారతదేశం. అందమైన దేశం భారతదేశం. మూడు జగతి. జగతి అంటే ప్రపంచం, లోకం, ఏనైనా అనుకోవచ్చు. అనేక రకాల భాషలు ఈ జగత్తులో ఉన్నాయి. నాలుగు భూమి. సూర్యుని చుట్టూ భూమి తిరుగుతుంది. ఐదు పంకం. పంకం అంటే బురద, మట్టి. కాలికి చెప్పులు వేయకపోతే పంకం అంటుతుంది, అంటే బురద అంటుతుంది. ఆరు వేదాంతం. పూర్వకాలంలో ఋషులు వేదాంతం వల్లెవేయించేవారు. ఏడు మ్రోళ్ళు. మూడు ఆకులు రాలిపోవడం వలన చెట్లు మ్రోళ్ళుగా ఉంటాయి. ఎనిమిది అంత్య. అంత్యాక్షరి ఆడటం అంటే నాకు ఇష్టం. స్వీయ రచన. ఆ ఎలా బతకడం గొప్ప విషయమని అంబేద్కర్ చెప్పాడు? వేదములు శోధించి వేదములు అధిగమించి మనిషి మనిషిగా బ్రతుకుటే గొప్ప విషయమని అంబేద్కర్ చెప్పారు. ఆ మీ తరగతి గదిలో చదువులో వెనుకబడిన విద్యార్థికి నీవు ఏ విధంగా సహాయం చేస్తావు? మా తరగతి గదిలో చదువులో వెనుకబడిన విద్యార్థులకు అక్షరాలను గుర్తించడం, రాయడం నేర్పిస్తాను. అలాగే వారు రాయడంలో సహాయం చేస్తాను. వారికి పదాలను ఎలా చదవాలో, ఎలా రాయాలో నేర్పిస్తాను. ఈ భవిష్యత్తులో నీవు ఏం అవ్వ ఏమవ్వాలనుకుంటున్నావు? దానికి నీవేం చేస్తావు? భవిష్యత్తులో నేను ఉపాధ్యాయుని కావాలనుకుంటున్నాను. అందుకు నేను కష్టపడి చదువుకుంటాను. టీచర్ ఇచ్చిన హోంవర్క్ అంతా పూర్తి చేస్తాను. తరగతి గదిలో చెప్పిన పాఠాలను ఏ రోజుకు ఆ రోజు పూర్తి చేస్తాను. కష్టపడి చదివి ఉపాధ్యాయ ఉద్యోగం సంపాదిస్తాను.
ఈ అంబేద్కర్ గురించి రాయండి. అంబేద్కర్ పూర్తి పేరు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. అతను పద్దెనిమిది వందల తొంభై ఒకటో సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగున మధ్యప్రదేశ్లోని మహంలో జన్మించాడు. అతని తల్లిదండ్రులు భీంబా భీమాబాయ్ రామ్జీ మా మాల్జీ సాక్పాల్. అంబేద్కర్కు చదువు అంటే చాలా ఇష్టం. బాల్యంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న ఉన్నత విద్యను అభ్యసించాడు. సృజనాత్మకత. బాలకార్మిక నిర్నా నిర్మూలనకు నినాదాలు తయారు చేయండి. బాలమక బాలకార్మిక వ్యవస్థను నిర్మూలిద్దాం, బాలలకు బంగారు భవిష్యత్తును అందిద్దాం. పిల్లలను బడికి పంపుదాం, వారి భవిష్యత్తుకు పునాది వేద్దాం. బాలబాలికలను చదివిద్దాం, నవ సమాజాన్ని నిర్మిద్దాం. భాషాంశాలు. ఆ కింది పేరాను చదవండి. గీత గీసిన పదాలను గమనించండి. నరసింహ సంగీత పాఠశాలకు వెళ్ళాడు. అక్కడ ఒక గదిలో చిన్న పెద్ద వీణలు వరుసగా ఉన్నాయి. ఒక చోట పిల్లలు అందమైన నృత్యం చేస్తున్నారు. మరొక చోట చక్కని పిల్లన గ్రోవులు కనబడ్డాయి. ఇంకొక చోట పిల్లలు శ్రావ్యమైన పాటలు పాడుతున్నారు. మరొక చోట మృదంగం వాయిస్తున్నారు. నరసింహకు మంచి కచేరీకి వెళ్ళిన అనుభూతి కలిగింది. ఇక్కడ గీత గీసిన పదాలు ఉన్నాయి కదా, చిన్న, పెద్ద, అందమైన, చక్కని, శ్రావ్యమైన, మంచి, వీటిలన్నిటిని విశేషణాలు అంటారు. విశేషణం అని అంటారు ఈ గీత గీసిన పదాలను. చిన్న, పెద్ద, అందమైన, చక్కని, మంచి, శ్రావ్యమైన, వీటిని విశేషణాలు అంటారు. విశేషణం అంటే ఏమిటంటే నామవా నామవాచకం యొక్క గుణాన్ని తెలిపేదాన్ని విశేషణం అంటారు. ఇక్కడ చూడండి, పై పేరాలో గీతలు గీసిన పదాలు నామవాచక గుణాలు తెలియజేసే పదాలు. ఇలా నామవాచక గుణాలను తెలిపే పదాలను విశేషణాలు అంటారు. ఇప్పుడు ఇక్కడ చిన్న, పెద్ద అన్నారు. ఏంటి చిన్న పెద్ద? వీణ. వీణ అనేది నామవాచకం, దీని యొక్క గుణాన్ని తెలియజేస్తున్నది ఇది. కాబట్టి నామవాచకం యొక్క గుణాన్ని తెలియజేసేది విశేషణం. ఆ కింది వాక్యాలను చదవండి, సరైన విశేషణాలు రాయండి. ఇక్కడ కింద కొన్ని పదాలు ఇచ్చారు, కొన్ని పదాలు ఆ కింద కొన్ని ఖాళీలు ఇచ్చారు. ఆ ఖాళీలో సరైన విశేషణాన్ని మనం చేర్చి రాయాలి. ఒకటోది, రాము డాష్ చొక్కా తొడుక్కున్నాడు. రాము ఎర్రని చొక్కా తొడుక్కున్నాడు. రెండు, ఆకాశం డాష్ మబ్బులతో ఉంది. నల్లని నల్లని మబ్బులతో ఉంది. మూడు, జయంతి డాష్ కలం కొన్నది. కొత్త కలం కొన్నది. నాలుగు, తోలుబొమ్మలాట డాష్ కళారూపం. ప్రాచీన కళారూపం. ఐదు, స్వర్ణ డాష్ పాట పాడుతుంది. శ్రావ్యమైన పాట పాడుతుంది. ఇక్కడ చూడండి, నామవాచకం యొక్క గుణాన్ని తెలిపేదే విశేషణం అన్నారు కదా. ఇక్కడ నామవాచకం రాము, దాని గుణం ఎలా ఉంది? ఎర్రగా ఉంది. రాము ఎలాంటి చొక్కా తొడుక్కున్నా రాము ఎలాంటి చొక్కా తొడుక్కున్నాడు? ఎర్రని చొక్కా తొడుక్కున్నాడు. ఇక్కడ నామవాచకం ఆకాశం. ఆకాశం ఎలా ఉంది? నల్లగా ఉంది. జ ఇక్కడ నామవాచకం జయంతి. జయంతి ఏం కొన్నది? కొత్త కలం కొన్నది. తోలుబొమ్మలాట. తోలుబొమ్మలాట ప్రాచీన కళారూపము అన్నారు. స్వర్ణ శ్రావ్యమైన పాట పాడుతుంది. నెక్స్ట్ ఈ కింది పేరాను చదవండి. గీత గీసిన పదాలను గమనించండి. అమల ఉదయం నిద్ర లేచింది. కాలకృత్యాలు తీర్చుకున్నది. రాత్రి మిగిలిపోయిన ఇంటి పని పూర్తి చేసింది. అమ్మను అన్నం పెట్టమని అడిగింది. భోజనం చేసింది. పుస్తకాలు సర్దుకుంది. బడికి వెళ్ళింది. ఇక్కడ కొన్ని వాటికి గీతలు గీసున్నాయి చూడండి. లేచింది, తీర్చుకున్నది, చేసింది, అడిగింది, చేసింది, సర్దుకుంది, వెళ్ళింది. ఈ గీత గీసిన పదాలు ఉన్నాయి కదా, వాటిని క్రియాపదాలు అంటారు. క్రియాపదాలు అంటే ఏమిటంటే, క్రియ అంటే ఏంటంటే పని, జరిగి జరిగిన పనిని తెలియజేసేది క్రియ. ఇక్కడ చూడండి, తాతయ్య కథ చెప్పాడు. రెండు, అనూష పుస్తకం చదివింది. మూడు, పుస్తకం బల్లపై పెట్టింది. నాలుగు, ఏనుగు చెరుకుగడ నమిలింది. ఐదు, రవి చిత్రాలు గీశాడు. ఇవి క్రియాపద క్రియాపదాలు. నెక్స్ట్ ఈ కింది వాక్యాలు చదవండి. క్రియాపదానికి ముందు కూడా కొన్ని విశేషణాలు వస్తాయి. వీటిని క్రియా విశేషణాలు అంటారు. ఉదాహరణ, రాము పాట చక్కగా పాడాడు అన్నారు కదా, ఇక్కడ క్రియాపదం ఏంటి? పాడాడు. ఈ పాడాడుకు ముందు వచ్చింది చక్కగా. చక్కగా అనేది విశేషణం అవుద్ది, పాడాడు అనేది క్రియాపదం అవుద్ది. దీన్నే క్రియా విశేషణాలు అంటారు. అంటే కింది వాక్యాలు క్రియాపదాల ముందు సరైన విశేషణ పదాన్ని చేర్చి రాయండి అన్నాడు. ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చాడు, ఇక్కడ కింద కొన్ని బొమ్మలు ఇచ్చారు. ఇవి ఏంటంటే క్రియా విశేషణాల గురించి ఈ బొమ్మలు మనకు తెలియజేస్తున్నాయి. ఒకటి, నిశాంత్ డాష్ పరిగె పరిగెడతాడు. నిశాంత్ ఎలా పరిగెడతాడు? వేగంగా. ఇక్కడ పరిగెడతాడు అనేది క్రియాపదం. ఇక్కడ విశేషణం అనేది ఏంటి? వేగంగా. కాబట్టి విశే క్రియా విశేషణ పదాలు ఇవి. ఈ రెండింటిని క్రియా విశేషణ పదాలు అంటారు. రెండు, సక్రు చెట్టుకి గబగబా ఎక్కాడు. సక్రు చెట్టుపైకి గబగబా ఎక్కాడు. మూడు, తేజు అందంగా నాట్యం చేస్తుంది. నాలుగు, గౌతమ్ నెమ్మదిగా నడుస్తున్నాడు.
ధారణ చేద్దాం. ఎరుక గలవారి చరిత చరితలు గరచుచు సజ్జనుల గోష్ఠి గదలక ధర్మం బెరుగు బెరుగుచు నెరిగిన దానిని మరువ కను కనుష్ఠించునది సమంజస బుద్ధిన్. ఇక్కడ ఒక పద్యం ఇచ్చాడు, దాని భావం చూద్దాం. ఈ పద్యాన్ని నన్నయ్య రచించాడు. భావం: జ్ఞానవంతులు జ్ఞానవంతుల చరితలు తెలుసుకోవాలి, మంచివారి సాంగత్యంతో ధర్మం గ్రహించాలి, తెలుసుకున్న ధర్మాన్ని మరవకుండా మంచి బుద్ధితో ఆచరించాలి. అంటే అర్థం ఏంటంటే జ్ఞానవంతుల చరిత్రలు తెలుసుకోవాలి అంటే గొప్పవారి యొక్క చరిత్రలు మనం తెలుసుకోవాలి, మంచివారి సాంగత్యంతో ధర్మం గ్రహించాలి, మనం ఎప్పుడూ మంచివారితోనే కలిసిమెలిసి ఉండాలి, వా వాళ్ళ నుంచి మనం ఏది మంచి ఏది చెడు అనేది గ్రహించాలి, తెలుసుకున్న ధర్మాన్ని మరవకుండా మంచి బుద్ధితో ఆచరించాలి. మనం తెలుసుకున్న జ్ఞానాన్ని ధర్మాన్ని ఎప్పుడూ మనం మర్చిపోకూడదు, వాటిని ఎప్పుడూ ఆచరించాలి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel M N INFO. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయండి.